మీకెళ్ళ
న్యాయం అడిగినందుకు వచ్చినప్పుడు చిల్లరన అవుతా. సొసైటీ ఉన్న అన్నీ ఉన్నాయి, చూసేటోళ్ళు ఉన్నారు. తప్పు చేసినప్పుడు ఉండాలి మంచి వరుసకి కూతురు వరుస.
సంత వాళ్ళ భార్య వాళ్ళ చెల్లెనా?
చూడు ప్రూఫ్లు.
మీకెళ్ళ.
లింబాద్రి లింబాద్రి కావాలట.
ఓలచ్చిరు అందరు చూసిరు, అందరికి గుర్తే.
ఓడొచ్చిండురా, ఓడొచ్చిండు.
నువ్వు నాకు నువ్వు నాకు ఎట్లా తల్లి అవుతావు? నా తల్లిని ఏమేమి తిట్టిండో అన్నీ ఉన్నాయి, చదువుకోరు ఇండ్లు ఉన్నాయి.
నాకు నువ్వు కూడా తిట్టినావా రా?
ఓలని ఓ ఓలకు పెట్టిన ఓలకు పెట్టిన వాళ్ళని అడుగుర్రి.
నువ్వు నిన్న ఓలకు పెట్టినావు మెసేజ్, నువ్వు ఓళ్ళకి అడుగు.
నా తల్లి నన్నే నేను తీసుకొని వచ్చిన.
నీ తల్లి
ఏంది నా భార్య ఏంది ఏం అడుగుతాడు? నా తల్లి నా భార్యని అడుగుతాడో చూడు.
ఓడ ఓడట్టిండురా,
నాది తప్పు ఉంటే కొట్టుర్రి, ఇగో ఇటు రాస్తా చూడు, ఇగో. నా తప్పు ఉంటే నన్ను కొట్టుర్రి అని శిక్షించుర్రి అని.
ఓడు కొట్టిండ్రా నిన్ను.
ఇదేంది నేను అనలే, నువ్వు మాది వాళ్ళు అనలే, నేనేమనలే.
ఆడ నువ్వు నీ పెళ్ళామున్నది పోరా, ఆడుకో, ఆడపోయి లొల్లి పెట్టిపోయిరా.
నా పిల్లల్ని ఉంచుకున్నాడు ఈడున్నాడు కదా.
ఓట్రా చెప్పు తీసుకొని చంపుతా, చెప్పు తీసుకొని చంపుతా లంచ కొడుక.
చదువుర్రి, కొడితే కొట్టుర్రి, చదువుర్రి, ఆ కొట్టుర్రి, లంజ కొడుకునే అనుర్రి అనుర్రి.
మళ్ళా ఆడన్నది కాక నేనంట. ఓ ఓడించుకున్నారా నీ పెళ్ళాంను?
అన్ని
అది సంసారం చేయండి. ఈడ నువ్వు సంసారం చేయించుకున్నాడు, మా ఇంటి మీద పడుతున్నారు.
తెలివుందా? నడు టౌన్కున్నాడు, నడు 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 టౌన్కున్నాడు, ఫోటో ఉన్నాడు. ఏ ఫోటో ఉన్నాడు.
తుక్కు తుక్కే
అరే నువ్వు చెప్పే
ఆ కుక్కనే కదా, కుక్కని కాబట్టి ఆడలతో ఇట్లున్నావు.
నువ్వెంత చెప్పే నీది ఎంతరా?
నీది బతుకున్నది కదా, చెయ్యి చెయ్యి చెయ్యి.
నీ తుల్లి ఎంత ఉన్నాడు? నడు టౌన్కున్నాడు అన్న ఆటో. ఏ.